నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో పెండ్యాల ప్రెస్ మీట్, రఘునాథరావుకు ఘన స్వాగతం. పోలీసుల అదుపులో కార్మిక నేతలు. సింగరేణి సిఐటియు బ్యాలెట్ ఓటింగ్ వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Janata Bharatiya Janata జై బీజేపీ, జై బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
బీజేపీ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షునిగా నియమితులైన రామగుండం నియోజకవర్గ ప్రాంతానికి మొదటిసారిగా వచ్చిన వెరబెల్లి రఘునాథరావుకు రామగుండం బి ఫోరోజ్ వద్ద రామగుండం బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి నాయకత్వంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. అక్కడి నుంచి ర్యాలీగా రఘునాథరావును గోదావరి బ్రిడ్జి వరకు తీసుకెళ్లి అక్కడి నుంచి మంచిర్యాల వైపు సాగనంపారు. ఈ కార్యక్రమంలో నాయకులు మిట్టపల్లి సతీష్, గుండబోయిన భూమయ్య, ఊరగొండ అపర్ణ, బోడకుంట సుభాష్, నాయకులు ముస్కుల భాస్కర్ రెడ్డి, కోడూరు రమేష్, పిడుగు కృష్ణ, తోట కుమారస్వామి, అంకరి భరత్, సిల్వేరు అంజి, జక్కుల నరారి, మామిడి వీరేశం తదితరులు ఉన్నారు.
భారత్ మాతా కీ.
రాష్ట్ర కమిటీని ప్రకటించడం జరిగింది. ఈ ప్రాంత ముద్దుబిడ్డ, మంచిర్యాల జిల్లా గతంలో అధ్యక్షులుగా పనిచేసిండ్రు. ఒక సిద్ధాంతం కొరకు, భారతీయ జనతా పార్టీ అభివృద్ధి కొరకు ఒక కార్యకర్త స్థాయి నుండి ఇవాళ అంచెలంచెలుగా ఎదుగుతూ రాష్ట్ర పార్టీలో ఉపాధ్యక్షులుగా ఇవాళ అవకాశం పొంది మొదటిసారి రామగుండం గడ్డ మీద అడుగుపెట్టినటువంటి గౌరవ పెద్దలు వెర్రబెల్లి రఘునాథరావు గారికి మా భారతీయ జనతా పార్టీ సాదర స్వాగతం పలుకుతూ ఈరోజు రామగుండం బీఫోరోజ్ వద్ద మరి ఘనంగా వారికి స్వాగతం పలుకుతా ఉన్నాము. వారితో పాటుగా పెద్దలు గౌరవనీయులు మాజీ పార్లమెంటు సభ్యులు ఈ ప్రాంతంలో ప్రజల ఆశీర్వాదంతో మరి పార్లమెంటులో అడుగుపెట్టి గత ఐదేళ్లు కూడా ప్రజల కోసం నిరంతరం పాటుపడేటువంటి వ్యక్తి మా గౌరవ బోర్లకుంట వెంకటేష్ నేత గారు కూడా వారితో రావడం జరిగింది. వారికి కూడా హృదయపూర్వకంగా సాదర స్వాగతం పలుకుతూ మరి వాళ్ళ వీరి నాయకత్వంలో, రఘునాథ్ అన్న నాయకత్వంలో, అలాగే మా వెంకటేష్ నేత గారి సహకారంతో ఈ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీ అభివృద్ధి కొరకు, ఈ ప్రాంతల ప్రాంత ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల కొరకు ఇవాళ ముఖ్యంగా ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక వారి యొక్క అఘాయిత్యాలకు ఎవరైతే ప్రజలు బలవుతా ఉన్నారో వారి వైపున మరి మా రగన్న గొంతు వినిపిస్తాడని చెప్పి, ప్రజల సమస్యల కోసం పోరాటం చేస్తాడని చెప్పి ఈ సందర్భంగా మరి తెలియజేస్తూ, ముఖ్యంగా వారికి రాష్ట్ర పార్టీలో అవకాశం రావడం మా అందరికీ కూడా సామాన్య కార్యకర్తలకి దక్కినటువంటి గౌరవంగా మేము భావిస్తూ.
నాకు రాష్ట్ర ఉపాధ్యక్షుని బాధ్యత ఇచ్చినందుకు రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారికి, అదేవిధంగా ఈ ప్రాంతం యొక్క కార్యకర్తలు, ముఖ్యంగా ఈ సింగరేణి ప్రాంతం యొక్క కార్యకర్తలు, చాలా మంది కార్యకర్తలు ఎన్నో సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో కాషాయ జెండా ఎగిరేయాలని పనిచేస్తున్నారు. ఇది వాళ్ళ యొక్క కృషి యొక్క ఫలితం ఇవాళ నాకు వచ్చిన గుర్తింపు. ఈ ప్రాంతంలో జరిగిన మొన్న ఎంపీ ఎలక్షన్లు కావచ్చు, దాని తర్వాత జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో మంచి ఫలితాలు రావడంతో ఈ ప్రాంతంలో పార్టీని ఇంకా డెవలప్ చేయాలి, ఈ ప్రాంతంలో ఉన్న కార్యకర్తలందరికీ కూడా స్ఫూర్తి కొరకు భారతీయ జనతా పార్టీ ఈ రోజు నన్ను గుర్తించి ఇంత పెద్ద బాధ్యత ఇచ్చింది. రాబోయే రోజులలో పెద్దపల్లి పార్లమెంటు, ముఖ్యంగా ఈ సింగరేణి ప్రాంతంలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా, స్థానిక సంస్థ ఎన్నికలు ఎప్పుడు పెట్టినా, లోకల్ బాడీ కావచ్చు, కార్పొరేషన్ ఎన్నికలు ఎప్పుడు పెట్టినా కూడా ఎగిరేది కాషాయ జెండానే. ఖచ్చితంగా ఈరోజు ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ అంటే విరక్తి వచ్చింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు నెరవేర్చట్లో పూర్తిగా విఫలమైంది. ఇక టీఆర్ఎస్ పార్టీ దుకాణం బంద్ అయింది, దాన్ని వాళ్ళ అన్నా చెల్లె కొట్టుకోవడం వాళ్ళకే సరిపోతుంది. సో ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు. ఇక్కడ ఉన్న సమస్యలు అనేక సమస్యలు ఉన్నాయి. ఈ బ్రిడ్జే ఉన్నది, ఈ బ్రిడ్జ్ కట్టి మంత్రి డేట్ దొరుకుతలేదని దానికి ఒక రెండు మూడు నెలల దాకా దాన్ని శంకుస్థాపన చేయకపోతే ఇక్కడ ఉన్న కందుల సంధ్యారాణి గారు మేము అందరం వెళ్ళి అక్కడ నిరసన వ్యక్తం చేస్తే ఆ బ్రిడ్జ్ ఓపెన్ చేసింది. ఇలా రామగుండం మంచిర్యాల ప్రాంతానికి అతిపెద్ద సమస్య జాతీయ రహదారి లేదు. మనకు హైదరాబాద్ నుంచి రావాలంటే ముప్పై సంవత్సరాల కింద కట్టిన రాజీవ్ రహదారి మీద వస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం నితిన్ గడ్కరీ గారు హైదరాబాద్ టు మంచిర్యాలకి కొత్త జాతీయ రహదారి శాంక్షన్ చేయడానికి రెడీ ఉన్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే గాయత్రి కన్స్ట్రక్షన్ తోటి ఉందో ఒప్పందం ప్రకారం వాళ్ళకి నష్టపరిహారం చెల్లిస్తే కేంద్ర ప్రభుత్వం కొత్త జాతీయ రహదారి కట్టడానికి ఉన్నది. ఈ ప్రాంతంలో అనేక మంది ప్రజాప్రతినిధులు ఉన్నారు, ఎమ్మెల్యేలు కరీంనగర్, సిద్దిపేట, రామగుండం, మంచిర్యాల, ఆసిఫాబాద్ అందరూ వాడేది ఇదే రోడ్డు. కానీ ఇవాళ ఈ రోడ్డు మీద ఎన్ని యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఇంతమంది చనిపోతున్నారు. ఇట్లా అనేక సమస్యలు ఉన్నాయి. ఈ అన్ని సమస్యల మీద కూడా భారతీయ జనతా పార్టీ తరఫున పోరాడతాము. స్థానిక సంస్థ ఎన్నికలు ఎప్పుడు జరిగినా కూడా ఎగిరేది కాషాయ జెండా. భారత్ మాతాకి.
మాట ఇస్తే మడమ తిప్పని పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, కామారెడ్డి బీసీ విజయోత్సవ సభను అన్ని పక్షాలు విజయవంతం చేయాలని Congress party O B C cell Peddapalli జిల్లా అధ్యక్షుడు పెండ్యాల మహేష్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఢిల్లీలో ధర్నా చేసినప్పటికీ ఎటువంటి చలనం లేని కేంద్ర ప్రభుత్వంలో లేని విషయాన్ని ప్రజలకు వివరించడానికి ఈ నెల పదిహేనున కామారెడ్డిలో బీసీ విజయోత్సవ సభ నిర్వహిస్తున్నట్లుగా ఆయన పేర్కొన్నారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు బొంతల రాజేష్, గట్ట రమేష్, చుక్కల శ్రీనివాస్, దాసరి సాంబమూర్తి, బాబుమియా, నాయని ఓదెలు యాదవ్, హనుమా సత్యనారాయణ, మందపల్లి సతీష్, కంది అంజనేయులు, దశరథం, తౌటం సతీష్, శారద తదితరులు ఉన్నారు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత, ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీల పట్ల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏ విధంగా కంకణబద్దులై పనిచేస్తున్నారో మనందరం గమనిస్తూ ఉన్నాం. ఆ నేపథ్యంలో ఈ నెల పదిహేనవ తారీఖున కామారెడ్డిలో జరుగుతున్నటువంటి బీసీ విజయోత్సవ సభను విజయవంతం చేయడం కోసం మన జిల్లా మంత్రివర్యులు, IT శాఖ మంత్రులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో, అదేవిధంగా మన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, స్థానిక రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు, ఒక బీసీ బిడ్డగా, బీసీ ఎమ్మెల్యేగా బీసీల హక్కుల పట్ల అమోఘమైన పాత్ర పోషించిన రాజ్ ఠాకూర్ గారి నాయకత్వంలో ఈ ప్రాంతం నుండి వేలాది మందిగా తరలి వెళ్లి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ పక్షాన కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఆ రోజు ఎన్నికల కంటే ముందు భారత్ జోడో యాత్ర ద్వారా భారతదేశ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేసినటువంటి నేపథ్యంలో ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలకు సంబంధించి, మరీ ముఖ్యంగా బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రజల స్థితిగతులను, వారి జీవన పరిణామాలను అన్నిటిని కూడా, ప్రమాణాలను అన్నిటిని కూడా పరిగణలోకి తీసుకొని డెబ్బై సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఆనాడు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏ విధంగా రాజ్యాంగాన్ని నిర్మించి ఈ బీసీ బిడ్డలకు న్యాయం చేయడం కోసం చేపట్టిన నేపథ్యంలో ఇంకా కూడా అణగారిన వర్గాలు విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు దూరంగా ఉన్నారు. ఎందుకనంటే సమాజంలో మేమెంతో మాకంత జనాభా దామాష ప్రకారం రిజర్వేషన్లు ఉన్నప్పుడే ఈ అణగారిన వర్గాలందరూ కూడా బాగుపడతారని ఆలోచన చేసి భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినా, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినా తప్పకుండా బలహీన వర్గాలకు అండగా కాంగ్రెస్ పార్టీ నిలబడుతుందని చెప్పి ఆ రోజు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ చేసినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే మడమ తిప్పదు అని చెప్పి చెప్పడానికి నిదర్శనంగా మరి ఇచ్చిన మాట ప్రకారం బీసీలకు సంబంధించి కులగణన చేసి దేశానికే ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదర్శంగా నిలవడమే కాకుండా బీసీలకు సంబంధించిన నలభై రెండు శాతం రిజర్వేషన్ని రాష్ట్ర శాసనసభలో తీర్మానం చేసి బిల్ గెజిట్ రిలీజ్ కోసం గవర్నర్ పంపించి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి కూడా దీనికి సంబంధించినటువంటి బీసీ రిజర్వేషన్ బిల్లును ఆమోదింపజేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి పంపి ఏదో తూతూ మంత్రంగా పంపడం కాకుండా కేంద్ర ప్రభుత్వ మెడలు వంచే విధంగా ఢిల్లీ నడిబొడ్డున బీసీ బిడ్డలందరినీ కలుపుకొని యావత్ తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటుగా ప్రతి ఒక్కరు పిసిసి అధ్యక్షులు అందరూ కూడా సబ్బండ వర్గాలు అందరూ కాంగ్రెస్ పార్టీ పక్షాన అక్కడ ధర్నా చేసి మరి ఏదైతే గత పది సంవత్సరాలుగా మూడు దఫాలుగా కేంద్రంలో ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వాన్ని కొనసాగిస్తున్న నరేంద్ర మోడీ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి బీసీల పట్ల చూపిస్తున్నటువంటి సవతి తల్లి ప్రేమను వారికి గుర్తు చేసే విధంగా ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా మరి బీసీ ప్రధాని అని చెప్పుకునేటువంటి భారతీయ జనతా పార్టీ ఇవాళ నలభై రెండు శాతం రిజర్వేషన్ విషయంలో ఎందుకు ముందుకొస్తలేదు, ఇవాళ నలభై రెండు శాతానికి సంబంధించిన బీసీ రిజర్వేషన్ బిల్లును ఎందుకు ఆమోదిస్తలేదో ఇవాళ ప్రజలకు చెప్పాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉన్నదన్నటువంటి విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. ఇవాళ ఊకదంపుడు ఉపన్యాసాలు చెప్పేటువంటి కేసీఆర్ కు సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ కూడా ఇవాళ బీసీలకు సంబంధించి పది సంవత్సరాలు దొరల గడిల పాలన కొనసాగించి ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలు కర్రుగాల్చి వాత పెట్టి ఇంట్లో కూసోబెట్టినా కూడా ఇవాళ బలహీన వర్గాల పట్ల వాళ్ళకు ఉన్నటువంటి తీరు వాళ్ళ వాళ్ళ దృష్టిలో బలహీన వర్గాల మీద ఉన్నటువంటి కక్ష సాధింపు ధోరణి ఏ విధంగా ఉన్నదని వాళ్ళ నలభై రెండు శాతం రిజర్వేషన్ విషయంలో వాళ్ళు ఢిల్లీ దగ్గర మేము ధర్నా చేసినప్పుడు రానప్పుడే వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే ఉన్న వాళ్ళ చిత్తశుద్ధి అర్థమైంది అనేటువంటి విషయాన్ని చెప్తూ ఇవాళ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ రెండు కూడా బలహీన వర్గాలకు, దళిత మైనార్టీ వర్గాల పట్ల, బహుజనుల పట్ల ఇవాళ వివక్షత చూపుతున్నటువంటి నేపథ్యంలో.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని, బీసీలను ఆర్థిక, రాజకీయ, విద్యా రంగాలలో ముందుకు తీసుకెళ్లాలనే ఒక దృఢ సంకల్పంతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన గత కొన్ని రోజులుగా తీవ్రమైన కృషి చేస్తున్న సంగతి అందరికీ విదితమే. అసెంబ్లీలో మొదట నలభై రెండు శాతం బీసీ బిల్లు ప్రవేశపెట్టి దాన్ని ఆమోదించి గవర్నర్కు పంపడం, తర్వాత దాన్ని గవర్నర్ పెండింగ్లో పెట్టి రాష్ట్రపతికి పంపడం, అంతేకాకుండా ప్రత్యేక ఆర్డినెన్స్ ద్వారానైనా ఈ రిజర్వేషన్ తీసుకురావాలని ఆర్డినెన్స్ తీసుకొచ్చిన తర్వాత కూడా గవర్నర్ దాన్ని పెండింగ్లో పెట్టడం, తర్వాత అందరూ ప్రజాప్రతినిధులు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని పక్షాలను కలుపుకొని రేవంత్ రెడ్డి గారు ప్రజాప్రతినిధులను యూపీఏ ప్రభుత్వ యూపీఏలో ఉన్న ప్రజాప్రతినిధులందరినీ కూడా తీసుకెళ్లి జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసి రాష్ట్రపతికి విన్నవించుకునే అందుకు అందరూ వెళ్ళగా అక్కడ అపాయింట్మెంట్ కూడా ఇవ్వకపోవడం జరిగింది. తద్ తర్వాత మళ్ళీ రాష్ట్ర అసెంబ్లీలో యాభై శాతం సీలింగ్ ఎత్తేస్తూ మళ్ళీ ఒక చట్టం చేసి గవర్నర్ పంపడం జరిగింది. ఎన్ని రకాలుగా బీసీలకు న్యాయం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ముందుకెళ్ళినా కుటిల రాజకీయాలతోటి, ఓటు బ్యాంకు రాజకీయాలతోటి ముస్లిమ్స్ అని అగ్రకులాలని ఏదో వంక పెడుతూ గత చాలా సంవత్సరాల నుంచి భారతీయ జనతా పార్టీ కాంగ్రెస్ పార్టీ తీసుకున్న ఏ నిర్ణయానికి కూడా గవర్నర్ దగ్గర ఆమోదం పొందకుండా అడ్డుపడుతున్న సంగతి అందరికీ తెలిసిందే.
వేతనాలను పెంచాలని అడిగితే అక్రమ అరెస్టులు చేస్తారా? సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా కరీంనగర్ ఉమ్మడి జిల్లా కార్యదర్శి జూపాక శ్రీనివాస్ ప్రశ్నించారు. సింగరేణి కాంట్రాక్టు కార్మికుల వేతనాలు పెంచాలని ప్రభుత్వానికి చెప్పుకోవడానికి ప్రజాభవన్కు వెళ్తున్న జాయింట్ యాక్షన్ కమిటీ నేతలను ఈరోజు సింగరేణి వ్యాప్తంగా అక్రమ అరెస్టులకు పాల్పడ్డాన్ని సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథా కరీంనగర్ ఉమ్మడి జిల్లా కమిటీ ప్రగతిశీల సింగరేణి కాంట్రాక్టు వర్కర్స్ యూనియన్ తీవ్రంగా ఖండించింది. గోదావరిఖనిలో ప్రగతిశీల సింగరేణి కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తోకల రమేష్, టీయూసీఐ జిల్లా కార్యదర్శి ఈసంపల్లి రాజేందర్, జిల్లా నాయకులు మట్ల రమేష్, సమ్మయ్య, తెలంగాణ కాంట్రాక్టు కార్మిక సంఘం టీసీకేఎస్ రాష్ట్ర అధ్యక్షుడు మద్దెల శ్రీనివాస్, సిఐటి జిల్లా నాయకులు బూడిద లింగయ్యతో పాటు తదితరులను అక్రమ అరెస్టులకు పాల్పడడం సరికాదన్నారు. ప్రజాపాలన కొనసాగిస్తున్నామని చెప్పుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇదేనా ప్రజాపాలన అని ప్రశ్నించారు. ఇప్పటికైనా సింగరేణి కాంట్రాక్టు కార్మికుల వేతనాలు పెంచాలని, చట్టబద్ధ హక్కులు అమలు చేయాలని ఆ వారు డిమాండ్ చేశారు.
కాంట్రాక్ట్ కార్మికుల వేతనాలు పెంచాలని వ్యక్తిగత దరఖాస్తులతోటి ప్రజాభవన్కు వెళ్తున్నటువంటి జాయింట్ యాక్షన్ కమిటీ నాయకులను, కార్మికులను అక్రమంగా అరెస్టు చేసి పోలీస్ స్టేషన్లలో నిర్బంధించడాన్ని నిర్బంధించడాన్ని ప్రగతిశీల Singareni contract workers union T U C I రాష్ట్ర కమిటీగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ప్రజలు, ప్రజాస్వామికవాదులు అంతా కూడా ఈ యొక్క చర్యను ఖండించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రజాభవన్ అనేది కార్మికులు, ప్రజలు అందరూ కూడా తమ సమస్యలు చెప్పుకోవడానికి పెట్టినటువంటి వేదిక అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సింగరేణి కాంట్రాక్టు కార్మికులకు ప్రజాభవన్ అనేది నిషేధమా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇదేనా నీ ప్రజాపాలన అనేటువంటి విషయాన్ని సూటిగా ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. గత పది సంవత్సరాల కాలంలో కాంట్రాక్టు కార్మికుల వేతనాలు పెరగలేదు. ఈ పదిహేను నెలల కాలంలో వేతనాలు పెరగలేదు. కాంట్రాక్టు కార్మికుల ఊసే లేకుండా ఉన్నటువంటి పరిస్థితి. నెల రోజుల్లో అధికారంలోకి వస్తే నెల రోజుల్లో వేతనాలు పెంచుతామని మీ ఎమ్మెల్యేలు మీరు హామీ ఇచ్చినటువంటి సంగతి మర్చి ఈ అక్రమ అరెస్టులకు పూనుకోవడం అనేది అప్రజాస్వామికం. ఇదేనా మీ ప్రజాపాలన అనేటువంటి విషయాన్ని మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా సింగరేణిలో పనిచేస్తున్నటువంటి ముప్పై వేల మంది కాంట్రాక్ట్ కార్మికుల వేతనాలు పెంచే విధంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వాలనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా సింగరేణి కార్మికుల లాభాలలో కాంట్రాక్ట్ కార్మికుల శ్రమ కూడా ఉన్నది, వారికి కూడా సమాన వాటా ఇవ్వాలనేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా చట్టబద్ధ హక్కులు ప్రభుత్వ రంగ సంస్థగా ఉన్నటువంటి సింగరేణి పరిశ్రమ పరిశ్రమలో ప్రభుత్వం రూపొందించినటువంటి చట్టాలు కూడా అమలు కావడం లేదు. ఆ చట్టబద్ధ అమలుకై చట్టబద్ధ హక్కుల అమలుకై ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. సింగరేణి వ్యాప్తంగా అరెస్ట్ చేసినటువంటి కార్మికులను, జాయింట్ యాక్షన్ కమిటీ నాయకులను బేషరతుగా విడుదల చేయాలనేసి టీఎస్సీ టీసీఐ డిమాండ్ చేస్తా ఉన్నది.
సింగరేణిలో పనిచేస్తున్న కాంట్రాక్టు కార్మికుల జీతాలు పెరగాలని ఎన్నో ఏళ్లుగా పోరాటాలు చేస్తున్న తరుణంలో గత ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు మరిచి కొత్త ప్రభుత్వం మొన్న వస్తే మా జీవితాలు మారుతాయి, మాకు వేతనాలు పెరుగుతాయి, కుటుంబాలతో సక్రమంగా మేము జీవిస్తామని చెప్పి బాధలతో ఉండి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ప్రతి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఎమ్మెల్యేకు ఓటేసి ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న కాంగ్రెస్ పెద్దలారా, గెలిచిన వెంబడే మీకు హైపవర్ కమిటీ వేతనాలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దానికి కార్మిక సంఘాలు, కార్మికులు ప్రభుత్వం ఏర్పడితే జీతాలు పెంచుతామని చెప్తున్నారు కదా అని చెప్పి మీకు పూర్తి స్థాయిలో మద్దతు తెలిపి మీ వెంట తిరిగిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయినా ప్రభుత్వం ఏర్పడి రెండు సంవత్సరాల దగ్గర కాలం దగ్గర పడుతున్నా కానీ ఇంతవరకు జీతాలు లేవు, మా ఊసే లేకుండా పోయింది. కోల్బెల్ట్లో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కలిసి అసెంబ్లీలో ఎందుకు మాట్లాడలేకపోతాను? ఒక రామగుండం నియోజకవర్గంలో ఉన్న మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ తప్ప ఏ ఒక్కరు కూడా ప్రస్తావన తీసుకురాలేదు. కాబట్టి మా గోడు వినిపించుకోవడానికి, మా కష్టాలు తీసుకోవాలని బాధతో కార్మికులకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రభుత్వం ముందు ఉంచి వారిని వేడుకొని జీతాలు పెంచాలని మేము ఎంతో ఆశగా ఈరోజు చలో ప్రజాభవన్ ప్రోగ్రాం పెట్టుకొని కార్మికుల పక్షాన వెళ్తున్న తరుణంలో దొంగలను కదా మాట వేసి ఎలా పట్టుకుంటారో అలా బస్టాండ్లో కాపు కాసి ఈరోజు వెళ్తున్న మమ్మల్ని అరెస్ట్ చేయడము చాలా మూర్ఖత్వం ఇది. అయినా కానీ ఈరోజు మీరు చేసిన ఈ అరెస్టు రేపు ఉద్యమానికి నాందిగా మారుతుంది.
ఆర్జీవన్ ఏరియాలోని సిఎస్పి వన్ జీడీకే లెవెనింగ్ లైన్లలో ఈ రోజు రెండో రోజు కార్మికుల సొంతిల్లు అమలుపై అభిప్రాయ సేకరణ కోసం ఓపెన్ బ్యాలెట్ను నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటి నాయకుడు మెండ శ్రీనివాస్ మాట్లాడుతూ సింగరేణి వ్యాప్తంగా ఆర్జీవన్లో నిన్న ఈ రోజు నిర్వహిస్తున్న సొంతింటి అమలుపై ఓపెన్ బ్యాలెట్కు కార్మికుల నుంచి పెద్ద ఎత్తున స్పందన లభిస్తున్నదన్నారు. కార్మికుల అభిప్రాయం మేరకు సింగరేణి యాజమాన్యం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి కార్మికుల చిరకాల కోరిక సొంతింటి కల నెరవేర్చాలని ఆయన డిమాండ్ చేశారు. ఇప్పటికే సింగరేణి సంస్థ స్థలాలు ఆక్రమణకు గురవుతున్నాయని, ఈ ఆక్రమణకు అరికట్టి సంస్థలు పనిచేస్తున్న కార్మికులకు రెండు వందల యాభై గజాల స్థలం కేటాయించి ఇల్లు నిర్మాణానికి ముప్పై లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం ఇస్తే కార్మికులందరూ సొంతిల్లు సహకారం లభిస్తుందన్నారు. అంతేకాకుండా సంస్థలో కాలం చెల్లిన క్వార్టర్లు అరవై శాతం ఉన్నాయని, ఆ స్థలాలను కార్మికుల పేరు మీద పట్టా చేసి సొంతిల్లు సాధ్యమవుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్జీవన్ అధ్యక్షుడు ఆరేపల్లి రాజమొగిలి, నాయకులు అసరి మహేష్, జంగాంపల్లి మహేష్, మంగళ శివరాం రెడ్డి, పోలేటి నరేష్, జలగం సత్యనారాయణరావు, రవిప్రసాద్, మునుకుంట్ల రామన్న, గాండ్ల రమేష్, మహేందర్ రాజు, రమేష్, మామిడి మల్లయ్య తదితరులు ఉన్నారు.
సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా ఈ నెల పదకొండు పన్నెండు తేదీలలో సింగరేణి వ్యాప్తంగా సింగరేణి కార్మికుల సొంతిల్లు అమలు కోసం ఓపెన్ బ్యాలెట్ కార్మికుల అభిప్రాయ సేకరణ చేయడం జరుగుతూ ఉంది. నిన్న మిగిలిపోయిన మైన్స్ ఏవైతే ఉన్నాయో ఈరోజు G D K eleven line, C S P one ఈరోజు పెద్ద మొత్తంలో కార్మికుల అభిప్రాయ సేకరణ స్వచ్ఛందంగా చేస్తూ ఉన్న పరిస్థితి ఉంది. కార్మికులు మస్టర్ పడేటప్పుడు, అవుట్ పడి ఇంటికి వెళ్ళేటప్పుడు అందరూ కూడా పెద్ద సంఖ్యలో జీడీకే లెవెన్ లైన్లో తమ అభిప్రాయాన్ని, సొంతిల్లు అభిప్రాయాన్ని పూర్తి స్థాయిలో వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యం సింగరేణి యాజమాన్యం దాదాపుగా సింగరేణి సంస్థ వద్ద పదమూడు వందల ఎకరాల భూమి మిగిలి ఉంది. దాన్నంతా కూడా కార్మికులకు రెండు వందల యాభై గజాల చొప్పున ఇచ్చేసి సొంత ఇంటి రుణం కోసం కోల్ ఇండియాలో ముప్పై లక్షల అగ్రిమెంట్ జరిగింది. సింగరేణిలో కూడా దాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తే ఆ ముప్పై లక్షల వడ్డీ లేని రుణం తీసుకొని మీరు ఇచ్చిన జాగాలలో ఇండ్లేసుకొని సొంత ఇల్లు నిర్మాణం చేసుకునే అవకాశం ఉంటుందన్న అభిప్రాయంతో Singareni collieries employees union C I T U ఈ పోరాట కార్యక్రమాన్ని తీసుకున్నది. అంతేకాకుండా సింగరేణిలో నలభై వేల మంది పైచీలకు కార్మికులు ఉంటే యాభై వేల పైన పైచీలకు క్వార్టర్స్ ఉన్నాయి. ఈ క్వార్టర్లన్నీ కూడా అన్యాక్రాంతం అయిపోతూ ఉన్నాయి, అక్రమాలకు గురవుతూ ఉన్నది. మిగిలిపోయిన ల్యాండ్ అంతా కూడా ఇతరత్రులకు ఆక్రమించుకున్న పరిస్థితి కూడా ఉంది. పెద్ద పెద్ద బడా వ్యాపార వస్తువులు కూడా ఆక్రమించుకొని గోదావరిఖని లాంటి పట్టణంలో, ఇతర పట్టణాలలో వ్యాపారం చేసుకుంటున్న పరిస్థితి కూడా ఉంది.
ఇక్కడ గోదావరిఖనికి చూసినప్పుడు కోటర్ల పక్క పొంటే మున్సిపల్ ఆఫీసు మనం చూసుకుంటే మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ ముందు సింగరేణి ల్యాండ్లో మొత్తం మంది ప్రైవేటు వాళ్ళు వ్యక్తులు ఇల్లేసుకొని అలా వ్యాపారం చేసుకొని జీవనం కొనసాగిస్తున్న పరిస్థితి ఉంది. కానీ సింగరేణిలో పనిచేసి సింగరేణిలో పనిచేసి రిటైర్మెంట్ అయ్యేంత వరకు కూడా ఈరోజు ఇల్లు లేని పరిస్థితులలో మగ్గుతున్న పరిస్థితి ఉంది. ఈ సంస్థ సింగరేణి కార్మికులు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి డివిడెంట్ రూపంలో, కేంద్ర ప్రభుత్వానికి డివిడెంట్ రూపంలో అందిస్తున్నప్పటికీ కోటర్లనే ఉండి సొంతిల్లు లేక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. ఆ ఉన్న కోటర్లకు కూడా కనీస సౌకర్యాలు లేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఉంది. కోటర్ తీసుకున్నందుకు అలవెన్సుల పేరుతోటి వేల రూపాయలు రికవరీ చేస్తున్నారు. కాబట్టి ఆ వేల రూపాయల రికవరీ ఏదైతే చేస్తా ఉన్నారో మాకు సొంత ఇల్లు అమలు చేస్తే ఆ రికవరీ బ్యాంక్ లోన్గా పెట్టుకొని మా ఇల్లు నిర్మాణానికి అవకాశం ఉంటుంది. కాబట్టి సింగరేణిలో మిగిలిపోయిన ల్యాండ్, అలాగే మిగిలిపోయిన క్వార్టర్స్ ఇవన్నింటిని కూడా ఒకసారి స్టడీ చేసి కార్మికులందరికీ సొంత ఇల్లు అమలయ్యే విధంగా యాజమాన్యము, ప్రభుత్వం చర్యలు తీసుకోవాలనే ఈరోజు ఈ రెండు రోజులు కూడా బ్యాలెట్ ఉద్యమ కార్యక్రమం చేపట్టినాం. ఈ బ్యాలెట్ ఉద్యమ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో కార్మిక వర్గం పెద్ద ఎత్తున పెద్ద ఎత్తున సొంతిల్లు కావాలనే అభిప్రాయానికి వ్యక్తం చేయడం జరుగుతూ ఉన్నది. అందుకనే ఇప్పటికైనా మేనేజ్మెంట్, సింగరేణి యాజమాన్యము ఆలోచించి, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆలోచించి దీని మీద ఎమ్మెల్యేలు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ఇప్పటికే అనేక విషయాల మీద వినతి పత్రాలు అందించడం కాబట్టే ఈ సొంతిల్లు అమలు కోసం ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని చేస్తా ఉన్నాం. కాబట్టే ఈ పోరాటం విజయవంతం కావాలని చెప్పి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయశ్రీ హర్ష ఆదేశం మేరకు జిల్లా సంక్షేమ శాఖ అధికారి వేణుగోపాలరావు ఆధ్వర్యంలో ఈరోజు గత కొన్ని నెలలుగా పెద్దపల్లి మరియు రామగుండం ప్రభుత్వ జనరల్ ఆసుపత్రుల్లో మతి స్థిమితం లేకుండా మానసిక అనారోగ్యంతో ఉన్న ఇద్దరు మహిళలు ఉంటూ ఉన్నారని, అక్కడికి వచ్చిన ప్రజలను హాస్పిటల్ సిబ్బందిని నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారని హాస్పిటల్ సూపరింటెండెంట్ సమాచారం జిల్లా అధికారులకు ఇచ్చారు. వెంటనే స్పందించిన ఉన్నతాధికారుల ఆదేశంతో జిల్లా ఫీల్డ్ రెస్పాన్స్ ఆఫీసర్ స్వర్ణలత అక్కడ ఉంచడం సురక్షితం కాదని ఆ ఇద్దరు మహిళలను హైదరాబాద్ చౌటుప్పల్లోని అమ్మా నాన్న ఆశ్రమానికి తరలించారు.
ఈరోజు పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు గవర్నమెంట్ హాస్పిటల్లో గల గత కొన్ని రో నెలల క్రితం ఒక గుర్తు తెలియని మహిళ మతి స్థిమితం లేకుండా హాస్పిటల్లో ఇబ్బందికరంగా ఉండడంతో వచ్చే పేషెంట్లకి ఇబ్బంది కలుగుతుందని సూపరింటెండెంట్ గారు మాకు వెంటనే జిల్లా సంక్షేమ శాఖ అధికారికి సమాచారం అందించడంతో జిల్లా సంక్షేమ శాఖ అధికారి ఆదేశాల మేరకు తనని హైదరాబాద్లోని చౌటుప్పల్లో గల అమ్మా నాన్న అనాథాశ్రమంలో చేర్పించి తన భవిష్యత్తు ఆరోగ్య స్థిమితం కోసం తనని అక్కడికి తీసుకెళ్లడం జరుగుతుంది. ఇదే విధంగా రామగుండంలో కూడా ఒక మహిళని, యాభై సంవత్సరాల లోపు మహిళని కూడా ఏరియా హాస్పిటల్ దగ్గర తనని కూడా రెస్క్యూ ఒక నెల రోజుల క్రితం తీసుకొని తన ఇద్దరిని కలిపి అక్కడికే చేర్పించడం జరుగుతుంది. జిల్లాలో ఎక్కడైనా కూడా ఎవరైనా తల కొడుకులు బిడ్డలు లేని అనాథ యువతి ఎక్కడ ఉన్నా కూడా మాకు వెనువెంటనే జిల్లా సంక్షేమ శాఖ అధికారికి సమాచారం ఇస్తే మేము వెనువెంటనే వాళ్ళకి రక్షణ కల్పించి వాళ్ళను అనాథాశ్రమంలో చేర్పించడానికి ముందున్నామని మీకు చెప్ తెలియజేయడం జరుగుతుంది. ఇదంతా మన పెద్దపల్లి జిల్లా కలెక్టర్ కోయ శ్రీ హర్ష గారి ఆధ్వర్యంలో జరుగుతుందండి.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.